Hi friends, welcome back to our channel. Friends, మన ఛానల్ Pro Kabaddi Season eleven సంబంధించిన ప్రతి చిన్న అప్డేట్ మన ఛానల్ రెగ్యులర్ వస్తుంటాయి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఫ్రెండ్స్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ పక్కన బెల్ని యాక్టివేట్ చేసుకోండి. అండ్ అదేవిధంగా ఇంకా మన వీడియోని లైక్ చెప్తే ఫ్రెండ్స్ వెంటనే లైక్ చేసి మనం వీడియోలోకి ఎంటర్ అవుదాం. ఫ్రెండ్స్ తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేస్తే మన వీడియో మరొకరికి ఫాస్ట్ రీచ్ అవుతుంది. ఇక PKL Season 11లో ఫిఫ్టీ త్రీ మ్యాచ్ వచ్చేసి అక్కడ Telugu Titans versus U P Yoddhas. Friends, వీడియోలకి ముందు చిన్న రిక్వెస్ట్ ఏంటంటే దాదాపు PKL Season 11లో మన Telugu Titans సంబంధించిన ప్రతి చిన్న అప్డేట్ మన ఛానల్లో రెగ్యులర్ వస్తుంటాయి. సో కాబట్టి ఖచ్చితంగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ పక్కన బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. ఇక వీడియోలకి ముందు చిన్న రిక్వెస్ట్ ఏంటంటే అక్కడ ఒక చిన్న లైక్ అండ్ ఒక కామెంట్ కూడా మెన్షన్ చేయండి. అక్కడ మరి కామెంట్ వచ్చేసి అక్కడ Telugu Titans అని అక్కడ కామెంట్ సెక్షన్ అయితే మెన్షన్ చేయండి. నాకు కూడా కొంచెం మోటివేషన్ లభిస్తుంది, మన ఛానల్ కూడా అక్కడ ఎంగేజ్ అవుతుంది. సో కాబట్టి ఖచ్చితంగా ఒక చిన్న లైక్ అండ్ ఒక కామెంట్ అయితే మెన్షన్ చేయండి. ఇక ఫిఫ్టీ త్రీ మ్యాచ్ వచ్చేసి అక్కడ Telugu Titans versus U P Yoddhas. ఇక మన Telugu Titans టేబుల్లో సిక్స్త్ ప్లేస్లో ఉంది. ఎనిమిది మ్యాచ్లో ఐదు గెలిచింది, మూడు అయితే ఓడిపోయింది, ఇరవై ఆరు పాయింట్లతో అయితే ఉంది. ఒకవేళ ఈ మ్యాచ్ గెలిచింది అనుకో ఖచ్చితంగా మరి మరోసారి టాప్ టూకి అయితే వెళ్ళే ఛాన్స్ అయితే మనకి హండ్రెడ్ పర్సెంట్ కనబడుతుంది. ఇక మరోవైపు UP Yoddhas టేబుల్లో టెన్త్ ప్లేస్లో ఉంది. ఎనిమిది మ్యాచ్లో మూడు గెలిచింది, ఐదు అయితే ఓడిపోయింది, ట్వంటీ పాయింట్స్తో అయితే అక్కడ టేబుల్లో టెన్త్ ప్లేస్లో అవుతుంది. ఇక వీరి మధ్య హెడ్ హెడ్ రికార్డు చూసుకుంటే మొత్తం ఒకసారి పద్నాలుగు మ్యాచ్ల్లో మన Telugu Titans just three times మాత్రం గెలిచింది and U P Yoddhas nine times గెలిచింది అండ్ రెండు మ్యాచ్లు అయితే టై చేసుకున్నారు. ఫ్రెండ్స్, అక్కడ మరి హెడ్ హెడ్ రికార్డు చూసుకుంటే మరి అక్కడ యూపీ యోధర్స్కే చాలా చాలా అడ్వాంటేజ్ అవుతుంది. బట్ రీసెంట్గా అక్కడ మనం చూసుకుంటే టేబుల్ టాపర్ అయినటువంటి పునేరి పల్టనే అయితే ఓడించిల్లు అండ్ తమిళ తలైవాస్ను కూడా ఓడించిల్లు. సో కాబట్టి రెండు స్ట్రాంగ్ టీంలు అయితే ఓడించిల్లు. ఇక గత సీజన్లో పక్కన పెడితే మరి ఈ సీజన్లో మాత్రం Telugu Titans మాత్రం చాలా చాలా స్ట్రాంగ్ అయితే మనకైతే కనబడుతుంది. సో కాబట్టి ఖచ్చితంగా ఈ మ్యాచ్ Telugu Titans గెలిచే ఛాన్స్ అయితే మనకి హైగా కనబడుతున్నాయి. ఫ్రెండ్స్, మరి మీకు ఒపీనియన్ అయితే కింద కామెంట్స్లో అయితే మెన్షన్ మరి ఏ టీం గెలుస్తుంది అనేది. ఇక టీమ్స్ విషయానికి అయితే మనం ఫస్ట్ UP Yoddhas టీం చూసుకుంటే మరి UP Yoddhas అయితే టేబుల్లో టెన్త్ ప్లేస్లో ఉంది. ఎనిమిది మ్యాచ్లో మూడు గెలిచి ఐదు ఓడిపోయిల్లు, ట్వంటీ పాయింట్స్ అయితే వీళ్ళ దగ్గర ఉంది ప్రస్తుతానికైతే. ఇక వీళ్ళ దాంట్లో అక్కడ మనం మెయిన్ చూసుకుంటే భరత్ కూడా ఒక్కడే రైడింగ్ డిపార్ట్మెంట్లో అయితే మంచిగా రాణిస్తున్నారు. ఇక డిఫెన్స్లో కూడా ఒక సుమిత్ ఒక్కడే మంచిగా రాణిస్తున్నారు. సో ఓవరాల్ చూసుకుంటే మరి వీళ్ళ స్టార్టింగ్ సెవెన్లో మాత్రం చాలా చాలా ప్రాబ్లమ్స్ అయితే మనకైతే కనబడుతున్నాయి. ఇక రైడింగ్లో కూడా మనం చూసుకుంటే భరత్ కూడా మరి ఎనిమిది మ్యాచ్లో అరవై నాలుగు పాయింట్స్ అయితే తీసుకొచ్చిండు. ఇక సురేందర్ గిల్ ఏడు మ్యాచ్లో ముప్పై రైడ్ పాయింట్స్ అయితే తీసుకొచ్చిండు. ఇక డిఫెన్స్లో అక్కడ మనం చూసుకుంటే సుమిత్ అక్కడ ఎనిమిది మ్యాచ్లో ఇరవై తొమ్మిది ట్యాకిల్ పాయింట్స్ అయితే తీసుకొచ్చిండు. మరి ఇతను ఒక్కడే అక్కడ మంచిగా రాణిస్తున్నాడు అక్కడ డిఫెన్స్లో. ఓవరాల్ చూసుకుంటే అక్కడ రైడింగ్ డిపార్ట్మెంట్లో భరత్ హుడా అండ్ డిఫెన్స్లో సుమిత్ వీళ్ళిద్దరే మంచిగా రాణిస్తున్నారు. మిగతా మాత్రం చాలా చాలా డిసప్పాయింట్ చేస్తున్నారు. మరి చూడాలి మరి ఈ మ్యాచ్ ఏ విధంగా కంబ్యాక్ చేస్తారు అనేది ఇంట్రెస్టింగ్ కనబడుతుంది. ఇక ఫైనల్ వీళ్ళ యొక్క స్టార్టింగ్ సెవెన్ చూసుకుంటే అక్కడ సురేందర్ గిల్, భరత్ హుడా, హైదర్ అలీ ఇక్రమి, సావుల్ కుమార్, సుమిత్ సాంగ్వాన్, ఆశు సింగ్ అండ్ మహేందర్ సింగ్. ఫ్రెండ్స్, అక్కడ మరి ఓవరాల్ స్టార్టింగ్ సెవెన్లో నేమ్స్ చూసుకుంటే మాత్రం చాలా చాలా బెటర్ అయితే కనబడుతుంది. బట్ ఏ విధంగా రాణిస్తున్నది ఇంట్రెస్టింగ్ కనబడుతుంది. ఇక మరోవైపు Telugu Titans కూడా చాలా చాలా బెటర్ రాణిస్తుంది. మరి ఈ సీజన్లో టేబుల్లో సిక్స్త్ ప్లేస్ ఉంది. ఎనిమిది మ్యాచ్ ఐదు గెలిచింది, మూడు అయితే ఓడిపోయింది, ఇరవై ఆరు పాయింట్లు అయితే ఉన్నాయి ప్రస్తుతానికి అక్కడ.
అక్కడ మనం చూసుకుంటే రైడింగ్ డిపార్ట్మెంట్లో ముగ్గురికి ముగ్గురు మంచి రాణిస్తున్నాడు. అండ్ డిఫెన్స్లో కొంచెం మనకైతే ప్రాబ్లం అవుతుంది. అక్కడ రైడింగ్ డిపార్ట్మెంట్లో అక్కడ మనం చూసుకుంటే పవన్ సర్వంత్ ఎనిమిది మ్యాచ్లు ఎనభై ఎనిమిది రైడ్ పాయింట్స్ అయితే తీసుకొచ్చిండు ఇప్పటివరకు. ఇక ఆశీష్ నర్వాల్ ఎనిమిది మ్యాచ్లో ముప్పై తొమ్మిది రైడ్ పాయింట్స్ తీసుకొచ్చిండు. ఇక విజయ్ మలిక్ అక్కడ ఎనిమిది మ్యాచ్లో నలభై ఒక్క రైడ్ పాయింట్స్ అయితే తీసుకొచ్చిండు. సో ముగ్గురికి ముగ్గురు కూడా చాలా చాలా బెటర్గా రాణిస్తున్నారు. ఇక పవన్ సర్వంత్కి అక్కడ సపోర్టింగ్ రైడర్స్గా అక్కడ ఆశీష్ నర్వాల్ అండ్ విజయ్ మలిక్ మాత్రం చాలా చాలా బెటర్గా రాణిస్తున్నారు. ఇక మరోవైపు డిఫెన్స్లో మాత్రం చాలా చాలా ప్రాబ్లమ్స్ అయితే మనకైతే కనబడుతున్నాయి. ఇక్కడ సాగర్ రావల్ ఇప్పటి వరకు ఎనిమిది మ్యాచ్లో పదిహేను ట్యాకిల్ పాయింట్స్ మాత్రమే తీసుకొచ్చిండు. ఇక క్రిషన్ దుల్ ఎనిమిది మ్యాచ్లో పదమూడు ట్యాకిల్ పాయింట్స్ మాత్రమే తీసుకొచ్చిండు. ఇక అజిత్ పవార్ కూడా అక్కడ ఎనిమిది మ్యాచ్లో పదమూడు ట్యాకిల్ పాయింట్స్ మాత్రమే తీసుకొచ్చిండు. ఇక అంకిత్ జగ్లన్ అక్కడ ఇనిషియల్ మాత్రం చాలా చాలా ఇబ్బంది అయితే పడ్డాడు. ఒక మ్యాచ్లో నాలుగు ట్యాకిల్ పాయింట్స్ తీసుకొచ్చిండు. మొత్తం ఓవరాల్గా చూసుకుంటే ఎనిమిది మ్యాచ్లో పదకొండు ట్యాకిల్ పాయింట్స్ మాత్రమే మనకైతే కనబడుతున్నాయి. సో డిఫెన్స్లో మాత్రం టూ మెనీ ప్రాబ్లమ్స్ అయితే మనకైతే కనబడుతున్నాయి. సో డిఫెన్స్లో ఇంకా రాణించిననుకో ఖచ్చితంగా మనం ఎక్కువ మార్జిన్తో గెలిచే ఛాన్స్ అయితే హైగా ఉంటుంది మనకి. లాస్ట్ నాలుగు మ్యాచ్లు చూసుకుంటే అక్కడ మరి ఒక్క పాయింట్ రెండు పాయింట్ల తేడాతో అయితే గెలుస్తున్నారు. బట్ అదే ఇంకా ఎక్కువ మార్జిన్తో గెలిచాలనుకో చాలా చాలా మంచి పాయింట్స్ అయితే వస్తాయి. టేబుల్లో కూడా మంచి స్ట్రైక్ రేట్ అయితే ఉంటుంది. బట్ మన డిఫెన్స్లో చూసుకుంటే చాలా చాలా ప్రాబ్లమ్స్ అయితే ఉన్నాయి. డిఫెన్స్లో గిట్ట మంచి రాణించాలనుకో ఖచ్చితంగా ఎక్కువ మార్జిన్తో గెలిచే ఛాన్స్ అయితే ఉంటుంది. ఇక రైడింగ్ విషయానికి అయితే రైడింగ్లో ముగ్గురు ముగ్గురు కూడా మంచిగా రాణిస్తున్నారు. సో అదే పర్ఫార్మెన్స్ని మరి ఈ మ్యాచ్లో కూడా కంటిన్యూ చేస్తే మాత్రం చాలా చాలా బెటర్ అయితే ఉంటుంది. ఇక మరోవైపు డిఫెన్స్లో కొంచెం మనల్ని ఇంప్రూవ్ చేసుకుంటే చాలా చాలా బెటర్ అయితే ఉంటుంది. మరి ఏ విధంగా కంబ్యాక్ చేస్తారనేది చాలా చాలా ఇంట్రెస్టింగ్ కనబడుతుంది. ముఖ్యంగా ఇక్కడ క్రిషన్ దుల్లు ఫస్ట్ మ్యాచ్లో ఐఫై సాధించినట్టుగా తర్వాత ఒక్క ఐఫై కూడా మనకైతే కనబడలేదు. ఇక సాగర్ రావులు ఒక మ్యాచ్ మంచి ఆడితే ఒక మ్యాచ్లో టూ మచ్ డిసప్పాయింట్మెంట్. ఇక అజిత్ పవార్ లాస్ట్ మ్యాచ్ అతని డిఫెన్స్ వల్లనే మనం మ్యాచ్ అయితే గెలిచినాం పునేరి పల్టన్ పైన. సో అతను కూడా ఒక మ్యాచ్ మంచి రాణిస్తున్నాడు, ఒక మ్యాచ్ డిసప్పాయింట్ చేస్తున్నాడు. టూ మెనీ అన్సక్సెస్ఫుల్ టైకిల్స్ అయితే మనకైతే కనబడుతున్నాయి. ఇక అంకిత్ జగ్లన్ ఒక మ్యాచ్ నాలుగు టైకిల్ పాయింట్స్ తీసుకొచ్చిన అనుకో, ఇక తర్వాత నుంచి అయితే మనకు ఒక్క టైకిల్ పాయింట్ అయితే కనబడతలేదు. సో కాబట్టి ఇతని దగ్గర నుంచి కూడా మనం ఈ మ్యాచ్ అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నాం మరి టైకిల్ పాయింట్స్ అయితే. ఓవరాల్గా చూసుకుంటే మరి డిఫెన్స్లో అయితే ఇంకొంచెం ఇంప్రూవ్ చేసుకుంటే బెటర్ అయితే ఉంటుంది. ఇక ఫైనల్ స్టార్టింగ్ సెవెన్ చూసుకుంటే Pawan Sravanth main raider, Ashish Narwal right ఇన్లో ఆడతాడు, విజయ్ మలిక్ లెఫ్ట్ ఇన్లో ఆడతాడు, క్రిషన్ దుల్ రైట్ కార్నర్లో ఆడతాడు, అంకిత్ జగ్లన్ లెఫ్ట్ కార్నర్లో ఆడతాడు. ఇక అజిత్ పవార్ లెఫ్ట్ కవర్లో ఆడతాడు, సాగర్ రావల్ రైట్ కవర్లో ఆడతాడు. ఇక సబ్స్టిట్యూట్గా పర్ఫుల్ జాఫర్ అండ్ ఓంకార్ పటేల్ కూడా ఏదో ఒక పాయింట్ ఆఫ్ వ్యూలో తీసుకొస్తే చాలా చాలా బెటర్ అయితే ఉంటుంది. ఓవరాల్ అక్కడ స్టార్టింగ్ సెవెన్ చూసుకుంటే మాత్రం చాలా చాలా డెడ్లీగా అయితే మనకైతే కనబడుతుంది. లాస్ట్ నాలుగు మ్యాచ్లకు నాలుగు మ్యాచ్లు అయితే గెలిచిల్లు. మరి అదే స్ట్రీక్ని ఈ మ్యాచ్లో కూడా కంటిన్యూ చేస్తే మాత్రం చాలా చాలా బెటర్ అయితే ఉంటుంది. చూడాలి మరి ఏ విధంగా రాణిస్తారు అనేది ఇంట్రెస్టింగ్ కనబడుతుంది. ఇక డిఫెన్స్లో కొంచెం మనల్ని ఇంప్రూవ్ చేసుకోవాలి. ఇక మరోవైపు UP Yoddhas టేబుల్లో టెన్త్ ప్లేస్లో ఉన్నారని వాళ్ళ కూడా మంచి మంచి ప్లేయర్స్ అవుతున్నారు. సో కాబట్టి వాళ్ళని కూడా ఏమాత్రం కూడా తక్కువ అంచనా వేయరాదు. సో కాబట్టి మరి ఏ విధంగా రాణిస్తారు అనేది ఇంట్రెస్టింగ్ కనబడుతుంది. ఓవరాల్ చూసుకుంటే ఫ్రెండ్స్ ఇది. అండ్ మీ యొక్క ఒపీనియన్ కూడా కింద కామెంట్స్ కూడా మెన్షన్ చేయండి, మరి ఏ టీం గెలుస్తున్నది. అండ్ మీ యొక్క స్టార్టింగ్ సెవెన్ కూడా కింద కామెంట్స్ కూడా మెన్షన్ చేయండి.